చికెన్ 65కి ఆ పేరు ఎలాగ వచ్చిందంటే, చికెన్ 65 దీని గురించి ప్రత్యేకంగా పరిచయం చేయక్కర్లేదు. చికెన్ తినే వాళ్ళు చాలామందికి ఈ వంటకాన్ని చూసి మనం ఇష్టపడుతుంటాం. స్పైసీగా నోరూరించి స్టార్టప్ డిష్గా ఆ పేరు ఎలా వచ్చిందో ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా? అన్ని అంకెలు ఉండగా 65ని ఎందుకు పెట్టారు? దీని కథాకాంక్ష ఏమిటో తెలుసుకుందాం. చికెన్ 65 అనేది దక్షిణాది వంటకం అన్నమాట. దీని పుట్టిల్లు చెన్నై. ఏఎం బుహారి అనే వ్యక్తి దీనికి ఆద్యుడు అనమాట. చెన్నైకి చెందిన ఈయన శ్రీలంకలో చదువును పూర్తి చేసి తర్వాత పాకశాస్త్రం ప్రావీణ్యం సంపాదించి ఆ రంగంలో స్థిరపడ్డారని భావించారన్నమాట. భారత్ తిరిగి వచ్చిన తర్వాత చెన్నై, అప్పుడు మద్రాసులో మౌంట్ రోడ్లోని బుహారి హోటల్ని ప్రారంభించారన్నమాట. జనాన్ని కాసేపు ఒక చోట కలిపి ఉంచేలా తన హోటల్కు ఓ మెనూను అవసరమైన నిర్ణయానికి వచ్చారు. ఆ మేరకు పెద్ద మెనూను రూపొందించారన్నమాట. అయితే అక్కడ ఉండే చాలామందికి సైనికులకు తమిళ భాష రాదు. పైగా అంత పెద్ద మెనూను చూసి తమకు కావాల్సిన వంటకం ఎంచుకునే అంత సమయం కూడా ఉండేది కాదు. ఈ నేపథ్యంలో సైనికులు మెనూలో ఉన్న 65వ నెంబర్ చికెన్ ఐటెం బాగుంటుందని గమనించాడు. 65వ నెంబర్ చికెన్ ఐటెం బాగుంటుందని గమనించాడు. అప్పుడు అతడు ఎప్పుడు వచ్చినా చికెన్ 65 అని చెప్పేవాడు. అది ఆ నోట ఈ నోట పైగా చివరకు అదే పేరు స్థిరపడిపోయింది. అప్పటి నుంచి ఇది రాష్ట్రాలు, దేశం దాటేసింది. అయితే ఈ పేరు రావడానికి వేరే కారణాలు కూడా ఉన్నాయని ప్రచారం ఉంది. ఆ వంటకం చేయడానికి 65 రకాల దినుసులు కావాలని, 1965లో ప్రారంభమైంది కాబట్టి 65 అని పేరు పెట్టారని, చికెన్ 65 ముక్కలుగా చేసి వండుతారని, దీన్ని వండే ముందు 65 రోజుల పాటు మారినేట్ చేస్తారని, ఇలా ఏవో కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. కానీ అసలు సంగతి మాత్రం మెనూ ముచ్చటే. అంటే అసలు ఏంది ఏంటంటే చాలామంది చెప్తున్నట్టు 1965లో వచ్చిందని, 65 రకాల వంట దినుసులు వాడతారని, 65 ముక్కలుగా చేసి పెడతారని, 65 రోజుల పాటు మారినేట్ చేస్తారని చెప్తున్నారు. కానీ అవన్నీ ఉట్టి అంబర్కే. ఏంటంటే ఈ చికెన్ అన్నది 65వ నెంబర్లో ఉండేది అనమాట. చికెన్ అంటే మెనూలోనే 65వ నెంబర్లో ఉండేది. అందుకనే చికెన్ 65 అని పేరు వచ్చింది. అసలు సంగతి అది. ఈ మెనూ వచ్చింది. అసలు 2024-20 సంబంధించిన టేస్ట్ అట్లాస్లో చికెన్ 65కి 94వ స్థానం లభించిందన్నమాట. ప్రతి ఏటా ప్రపంచవ్యాప్తంగా అత్యుత్తమ వంటకాలను సంస్థ ఎంపిక చేస్తుందన్నమాట. 11,258 వంటకాలకు సంబంధించి 3,67,847 రేటింగ్ల ఆధారంగా ప్రస్తుత జాబితా నిర్ధారించారన్నమాట. ఆ విధంగా ప్రపంచవ్యాప్తంగా 97వ స్థానంలో చికెన్ 65 నిలిచింది. అంటే దీనికి అప్పుడు మద్రాసులోని మౌంట్ రోడ్లోని బుహారీ హోటల్లోని మెనూలోని 65వ నెంబర్గా ఉండేది అనమాట చికెన్ ఐటమ్ చికెన్ 65 అన్నది. అందుకని అప్పట్లో చికెన్ 65 పేరు వచ్చిందన్నమాట దీనికి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.